హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా నేను ఈ ప్రోడక్ట్ అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. ఇది Electric Toothbrush. సో ఇది US dollars like $42 పడింది. అంటే ఇండియన్ కరెన్సీ అరౌండ్ లైక్ 3500 రూపాయలు మనకి వస్తుంది. సో దీన్ని అన్బాక్స్ చేసేద్దాం. సో ఇందులో చూసుకుంటే ఫస్ట్ మనకి ట్రావెల్ కిట్ ఇచ్చాడు. ఓకే, సో నెక్స్ట్ బ్రష్ హెడ్స్ ఇచ్చాడు. నెక్స్ట్ వైర్లెస్ ఛార్జర్ ఇచ్చాడు. Then ఒక గైడ్ ఇచ్చాడు. ఓకే, సో ఫస్ట్ మనం ఇది ఓపెన్ చేద్దాం. సో ఇందులో అయితే మనం చూసుకోవచ్చు మనకి టూత్ బ్రష్ ఉంది అండ్ 2 హెడ్స్ కూడా ఇచ్చారు. సో వీటిని హెడ్స్ అంటారు. సో చూడడానికి చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఆన్ ఆఫ్ బటన్ ఉంది. అండ్ ఇక్కడ 4 మోడ్స్ ఉన్నాయి. So clean, soft, whiten and the massage. So చూస్తే ఇక్కడ 4 టైప్స్ ఆఫ్ మోడ్స్ ఉన్నాయి. ఓకే, సో నెక్స్ట్ హెడ్స్ ఇచ్చాడు, బ్రష్ హెడ్స్. ఓ మొత్తం మనకి 6 బ్రష్ హెడ్స్ ఇచ్చాడు. మన 6 దానికి పెట్టేసుకోవడమే, ఒకటి అయిపోతే ఒకటి. నెక్స్ట్ ఈ బాక్స్లో వైర్లెస్ ఛార్జర్ ఇచ్చాడు. సో ఇందులో ఒక చిన్న బ్యాటరీ ఉంటుంది అనమాట. So lithium ion battery. So ఇందులో చూసుకుంటే ఇది వైర్లెస్ ఛార్జరు. సో ఇది ఎలా వర్కౌట్ అవుతుందో తెలియదు వైర్లెస్ ఛార్జర్, బట్ సో మనం ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. సో ఇది ఛార్జ్ అయిపోయింది. సో ఇది ఎలా వర్కౌట్ అవుతుందంటే, సో ఈ బ్రష్ హెడ్ తీసుకొని, సో దీని సైడ్ ఒక హోల్ ఉంటుంది, ఇక్కడ హోల్ ఉంటుంది. సో ఇట్లా పెట్టేసేయడమే, that's it. So me favourite paste, మీ పేస్ట్లో ఉప్పు ఉందా పేస్ట్ వేసుకొని చేసేసుకోవడమే, స్టార్ట్ చేసేయడమే. ఇక్కడ చూసుకోవచ్చు ఇప్పుడు మన దగ్గర 4 మోడ్స్ ఉన్నాయి. సో మసాజ్ మాత్రం కొద్దిగా ఎక్కువగా లైక్ వైబ్రేట్ అవుతుంది, క్లీన్ మాత్రం చాలా స్మూత్గా వైబ్రేట్ అవుతుంది, then soft, then whiten. So ఇక్కడ చూసుకుంటే మనకు బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉందని చూసుకోవచ్చు. సో నెక్స్ట్ లైక్ బ్యాటరీలో అయిపోతే రెడ్ అలర్ట్ అట్లా అవుతుంది. సో ఇది ఆటోమేటిక్గా 2 మినిట్స్ తర్వాత ఇట్లానే పెట్టేసినామంటే 2 మినిట్స్ తర్వాత ఆటోమేటిక్గా ఆగిపోయింది, మళ్ళీ మనం రీస్టార్ట్ చేయాలి. ఓకే, సో ఇది ట్రావెల్ కిట్ అనమాట. సో మనం ఇందులో జస్ట్ ఇట్లా పెట్టేసుకోవడం, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.